ఇక ఇవాల్టి స్టోరీలోకి వెళితే చామంతి ఒక దగ్గర ఇసుకను పోసేసి ఇటుకలు పేర్చి కుండను దాని మీద పెట్టి వంటకంతా సిద్ధం చేస్తుంది. అదంతా చూస్తున్న ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావు చామ్ అని ప్రేమగా అడుగుతాడు. మీరు ఎంత కాస్ట్లీ పొయ్యి మీద వండినా సరే ఆ రుచి ఈ రుచికి సమానం కాదు, ఈ కట్టెల పొయ్యి మీద వంట చేస్తే చాలా బాగుంటుంది అని చామంతి అనగానే నీకేమైనా హెల్ప్ కావాలా అని ప్రేమ్ అడుగుతాడు. అక్కడ ఒక పెద్ద కట్టె ఉంది కదా, దాన్ని ముక్కలుగా చేస్తే పొయ్యిలో పెట్టుకోవడానికి నాకు సులభంగా ఉంటుంది అని చామంతి చెప్పగానే ప్రేమ్ షర్టు విప్పేసి మంచిగా గుడ్డలి పట్టుకొని ఆ కట్టెను విరిచి చిన్న చిన్న ముక్కలుగా చేస్తూ ఉంటాడు. చామంతి కూడా ప్రేమ్ని అలాగే ప్రేమగా చూస్తూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరినీ కలిపి రమాదేవి చూస్తుందా చూడదా అన్నది తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you so much friends. Bye bye.